అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈరోజు మరి కాసేపటి నుంచి కూడా వారికి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఈ ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా గతంలో కూడా మన cm Chandra Babu నాయుడు గారు, ఇక మన మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు నలభై ఎనిమిది గంటల్లోనే ఏదైతే మనకు సీజన్లో అంటే ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ ఎవరైతే రైతులు పంటలు నష్టపోతారో అటువంటి రైతులందరికీ కూడా కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే పంట నష్టపరిహారాన్ని అందిస్తామని, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా యొక్క నష్టాన్ని భర్తీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక ఈ వర్షాలకు మనకు ఈ యొక్క తీవ్రంగా రైతులైతే ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని కేంద్ర మంత్రి బృందం అయితే మనకు అంచనా వేసింది. ఇక దీనికి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పిఎం ఫసల్ బీమా యోజన అలాగే ఇన్పుట్ సబ్సిడీ పథకాల ద్వారా రైతన్నలకు అందించబోతున్నాయి. ఇక ముందుగా ఏ ఏ పంటలకు ఇస్తారు, అలాగే ఏ జిల్లాల రైతులకు జమ చేస్తారు, అలాగే మనకు ఎకరానికి ఎంత డబ్బులు ఇస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంటే ఎన్ని ఎకరాల వరకు కూడా ఈ సాయాన్ని అందిస్తారు అనే సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, అసలు రెండు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. మీకు రెండు లేదా మూడు నిమిషాలు చూస్తే మీకు ఎటువంటి అప్డేట్ అనేది రాదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా లాస్ట్ వరకు వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే షేర్ బటన్ ఉంది. ఈ యొక్క వీడియోను షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మరింత మంది ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇప్పటికి కూడా మరొకసారి పదిహేడో తారీఖున అల్పపీడనం అల్పపీడనం ఏర్పడుతుందని, మరొకసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా చెబుతోంది. ఇక ఈ రోజుకి కూడా మనకు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక ఇప్పుడు కురిసినటువంటి వర్షాలపైన అయితే మన ఆంధ్రప్రదేశ్కు కేంద్ర మంత్రి బృందం అయితే రావడం జరిగింది. ఇక మన కేంద్ర మంత్రి గారు అయినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే మనకు పంట నష్టాలని పరిశీలించడం జరిగింది. అంటే ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ ప్రాంతాల్లో ఆయన పర్యటించి ఇక పంట నష్టపరిహారాన్ని అంచనా వేయడం జరిగింది. ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, ఈ యొక్క పంటలన్నిటికీ కూడా మనకు దాదాపు రెండు లక్షల మంది రైతులపై తీవ్ర ప్రభావం పడిందని, ఈ రెండు లక్షల మంది రైతులకు ఈ పంట నష్టపరిహారాన్ని అందించాలని కూడా మనకు ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో దాదాపు పదకొండు జిల్లాల్లో అయితే తీవ్ర ప్రభావం అయితే ఉంది. ఆ ఈ నేపథ్యంలో ఆ జిల్లాల్లోని రైతులందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని జమ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక గతంలో కూడా మనకు పంట నష్టపరిహారం జరిగినప్పుడు మనకు డబ్బులు అయితే వచ్చేవన్నమాట. ఇప్పుడు కూడా కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే పంట నష్టపరిహారాన్ని అందిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే తెలియజేసింది. కాబట్టి ఈ నలభై ఎనిమిది గంటల్లోనే స్పందించి ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఈ పంట నష్టపరిహారాన్ని విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే ఈ వరద నష్టం పైన కేంద్ర ప్రభుత్వం పర్యటించింది కాబట్టి ఇక కేంద్ర బృందం ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం మనకు మూడు వేల కోట్ల రూపాయలను మన ఆంధ్రప్రదేశ్కి అయితే పంట నష్టపరిహారానికి సంబంధించి కేటాయించడం జరిగింది. ఇక ఇందులో ఎక్కువగా ఎప్పుడు పంటలు ఎప్పుడు వరదలు వచ్చినా వరదలు వచ్చినా కూడా ఎక్కువగా నష్టపోయేది రైతన్నలే కాబట్టి ఆ రైతన్నలందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతన్నులందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకు దాదాపు ఎన్ని ఎకరాలు నష్టపోయినా కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అందిస్తారండి. ఒకే రైతు ఐదు ఎకరాలు నష్టపోయినా కూడా వారు వేసినటువంటి పంటను బట్టి డబ్బులు కూడా మారుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. వరి పంటకు ఒక నష్టపరిహారం, అలాగే మిరప పంటకు ఒక నష్టపరిహారం, మనకు పత్తి పంటకు ఒక నష్టపరిహారం, ఇలా మనకు పంటలను బట్టి మనకు నష్టపరిహారం మారుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా పంట నష్టపరిహారాన్ని అంచనా వేసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల మంది రైతులు నష్టపోయారని, ఆ రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అందించాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ రోజు నుంచే మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారాన్ని అయితే అందించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పంటలు నష్టపోయిన రైతులందరూ కూడా ఒకసారి మీ వివరాలన్నీ కూడా ఇప్పటికే నమోదు చేయించుకుని ఉంటారు. ఒకవేళ మీరు ఎవరైనా నమోదు చేయించుకోకుండా కూడా వెంటనే నమోదు చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఒక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక రైతులు మరింతగా ఎదురు చూస్తున్నటువంటి మరొక పథకం annadata sukibhava అన్నమాట. మన cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా స్థానంలో ఈ యొక్క annadata sukibhava పథకాన్ని తీసుకొస్తాం. ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు నష్టపరిహారం కింద మనకు రైతన్నులందరికీ కూడా పంట పెట్టుబడి కింద వారికి ఈ యొక్క annadata sukibhava అనే పథకం ద్వారా గతంలో ఇస్తున్నటువంటి రైతు భరోసా పథకం స్థానంలో రైతు భరోసా పథకం కింద పదమూడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చేది గత ప్రభుత్వం. అందులో కూడా కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేలు ఉండేవి. ఇక రాష్ట్ర ప్రభుత్వ వాటా కేవలం ఏడు వేలు మాత్రమే, ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఉండేది. ఇక్కడ మన cm Chandrababu Naidu గారు ఇక annadata sukibhava, pm kisan పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ annadata sukibhava పథకం ద్వారా ఇరవై వేలు ఇస్తామన్నారు. ఇందులో మన రాష్ట్ర ప్రభుత్వ వాటా చూసుకుంటే పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా చూసుకుంటే ఆరు వేల రూపాయలు అనమాట. ఇక ఈ పద్నాలుగు వేల రూపాయల్లో మనకు ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు సంబంధించి రెండు విడతల్లో ఏడు ఏడు వేలు పద్నాలుగు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తే, ఇక కేంద్ర ప్రభుత్వం నాలుగు నెలలకు ఒక విడతకు విడత చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది అనమాట. మొత్తం కలుపుకొని ఇరవై వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు జమ చేయడం జరుగుతుంది. ఇక ఖరీఫ్ సీజన్కు సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేయాల్సి ఉంది. ఇక ఇప్పటికే ఖరీఫ్ సీజన్ ముగిసే సమయానికి వచ్చినా కూడా ఈ పంట పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం ఇవ్వలేదని రైతులందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక మన cm Chandrababu Naidu గారు కూడా స్పందించి తప్పకుండా ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని వచ్చే నెల మొదటి వారంలో తప్పకుండా విడుదల చేస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు ప్రస్తుతానికి ఈ పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు జమ చేస్తామని, తర్వాత పంట నష్టపరిహారాన్ని కూడా ఆ పంట నష్టపరిహారంతో పాటుగా మనకి యొక్క పంట పెట్టుబడి సాయాన్ని కూడా annadata sukibhava తొలి విడత తొమ్మిది వేల రూపాయలను కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.